bigboss కు సపోర్ట్ చేసి మమ్మల్ని పంపించాలని.
త్వరలో మేము ఇన్స్టాగ్రామ్ కొత్త పేజ్ కూడా.
సో మనకి కవల పిల్లలు అనే కాంటెక్స్ట్ తెలుసు, దాని మీద జుడ్వా అనే సినిమా కూడా వచ్చింది, లేకపోతే హలో బ్రదర్ సినిమా వచ్చింది. కవల పిల్లలు అంటే ఏంది? ఒకే తల్లి కడుపులో పుట్టిన ఇద్దరు పిల్లలు, ఆల్మోస్ట్ నిమిషం గ్యాప్లోనో 2 గంటల గ్యాప్లోనో గంట గ్యాప్లోనో పుడతారు, సేమ్ బిహేవ్ చేస్తారు, అది మనకు తెలిసిందే. అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్, ఇద్దరు పర్సన్స్ మాకు కలిశారు. సో ఇన్ పర్టికులర్ మా హరికి కాంటెక్స్ట్ చాలా బాగా నచ్చి ఇది తప్పకుండా తీద్దామంటే సరే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు. నేను ఫస్ట్ పిలుస్తా. పిలిచే ముందు ఏంటంటే వాళ్ళిద్దరూ ఒక్క తల్లి కడుపున పుట్టలే, ఒక ఊరి వాళ్ళు కాదు, వాళ్ళిద్దరు వృత్తి ఒక్కటి కాదు, వాళ్ళు చదువుకున్న స్కూల్ ఒక్కటి కాదు. కానీ ఎందుకో అనుకోకుండా అనిపించింది వాళ్ళిద్దరు ఎప్పుడు కలిసినా ఒకలా తయారు కావాలని. సో వాళ్ళిద్దరిని పిలుస్తా, రండి. అవి వస్తున్నారు చూడు. ఇంతకు మీ పేర్లు చెప్పండి. నేను పట్టుకుంటా, నువ్వు వదిలే, నువ్వు ఫ్రీ ఉండు. హీరో
రామ్ నరేష్,
రవి భాస్కర్.
ఇప్పుడు ఏందన్నట్టు ఇది అంటే సేమ్ డ్రెస్ ఎందుకు? ఇద్దరు చెప్పండి, నన్ను వదిలేయండి.
థింక్ యూనిక్
అంటే
థింక్ యూనిక్ అనమాట. యూనిక్ ఉండాలి, కొత్త ఉండాలి ఎప్పుడైనా, అందరిలా కాకుండా కొత్తగా ఉండాలని.
సో ఇది ఓన్లీ ఎక్కువ మందిని అట్రాక్ట్ చేయడానికి చేస్తున్నారు.
అట్లా అని కాదు,
అట్రాక్ట్ అని కాదు, మాకు నచ్చినట్టు మేము ఉండనీకి అట్రాక్ట్ అయ్యేది వాళ్ళ ఇష్టము.
అచ్చా, అంటే థింక్ యూనిక్ అంటే ఇప్పుడు అందరు ఉన్నట్టు మీరు లేకపోతే అది ఒక ఆకర్షణీయమైన అంశం అవుతుంది కదా.
యూనిక్,
మాకు సెల్ఫ్ గా హ్యాపీగా సెల్ఫ్ హ్యాపీ నాకు, మాకు సెల్ఫ్ రెస్పెక్ట్
హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా.
సో ఇప్పుడు మీరిద్దరు ఎవరు చూసినా కవల పిల్లలు అనుకుంటారు కానీ మీరు కాదు కదా.
గా సెల్ఫ్ హ్యాపీగా. కాదు కవల పిల్లలు కాదు, అన్నదమ్ములం కూడా కాదు.
కాదు, కవల పిల్లలం కాదు, మేము అన్నదమ్ములం కూడా కాదు.
మరి ఇది ఒక వింత స్నేహం, నేనైతే ఎప్పుడు చూడలేదు. కొంచెం చెప్పండి అసలు ఎప్పుడు పరిచయం అయ్యారు?
మాది ఇక్కడ గిటార్ రావు సార్ అని అందరికి ఫ్లూట్లు గిటార్లు రూపాయికే ఫ్రీగా నేర్పిస్తుంటాడు. నేను ఇతను అక్కడనే ఉంటుండే.
అచ్చా,
నేను కూడా ఒంటరిగా ఉంటుంటే 2014లో. అప్పుడే నేను ఇక్కడ కడతాలకి వచ్చిన పిరమిడ్ దగ్గరికి. ఇంకా బుక్ చదువుకుంటా ధ్యానం చేసుకుంటా ఇంకా మౌనంలో ఉంటుంటే మెల్లగా ఇంకా సారు సబ్జెక్టు కొంచెం నచ్చి ఇక అక్కడికి వెళ్ళిన.
ఓకే,
ఇక అక్కడ వెళ్ళినాక కొంచెం ఫ్లూట్లు అవి నేర్చుకున్నాం, బేసిక్ నేర్చుకున్నాం.
నడుద్దాంపా.
నేర్చుకున్నాక ఇంకా ఇతను ఉంటుండే, నేను ఉంటుండే. ఇంకా మేము సార్ దగ్గర ఏ ప్రోగ్రామ్కి పోయినా కలిసి ఇక సార్ దగ్గరనే పరిచయం అయింది మాకు. ఇప్పుడు పరిచయం అయినాక ఇంకా సారు వెళ్ళినాం. ఇక ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయినాక మాకు ఒక థాట్ వచ్చింది, అది అరే సేమ్ ఉంటున్నాం కదా, సేమ్ డ్రెస్సులు వేసుకుందామని.
ఏం థాట్ అది? అది ఎవరికి వచ్చింది థాట్ ఫస్ట్?
ఇంకా ఎవరికి వచ్చిందంటే ఇంక ఇద్దరికి వచ్చింది అనుకోవాలి.
అచ్చా, ఓకే,
యాక్చువల్లీ ఫస్ట్ వచ్చింది నాకే, అంటే ఒక
ఎగ్జాక్ట్లీ మాకు కూడా తెలియదు.
ఓకే.
థాట్ వచ్చింది ఫస్ట్. వచ్చినాక మనోనికి ఇక చేద్దాం ఇట్లా, ఎందుకంటే ఇప్పుడు నేనైనా ఎప్పుడైనా బట్టలు కొనాల్సిందే, ఆయనైనా బట్టలు కొనాల్సిందే.
అదే కలిసి కొనుక్కుంటే ఎట్లుంటది?
కలిసి కొనుక్కుంటే సేమ్ కొనుక్కుంటే మనకు నచ్చినట్టు మనం ఉండొచ్చు, మనం నచ్చిన డ్రెస్సులు వేసుకోవచ్చు. కొత్తదనం. ఇప్పుడు ఈ ధ్యానము ఈ దీనికి సంబంధించిన అంటే 64 కళలు ఉండాలి, కళను ప్రోత్సహించాలి. మాధవకి ఇది ఒక కళ. ఇంకోటి స్వామి వివేకానందుడు అన్నది కూడా మాకుంది మైండ్లో, మందలో ఒకని కాదు వందలో ఒకని ఉండమన్నాడు.
అచ్చా.
గొర్రెల మంద ఉంటుంది, ఆ మందలో ఒకరు ఉంటే నువ్వు ఎవరు గుర్తుపడతారు? అన్ని గొర్రెలు ఒక తీరు ఉంటాయి. అదే నువ్వు 100లో ఒకని ఉంటే మేము కాకపోతే మేము ఇద్దరం ఉన్నాం అంతే ఈడ. అట్లా ఆ రకంగా నచ్చి ఈ న్యూలీనెస్ మాకు హ్యాపీనెస్ తెప్పిస్తుంది.
ఓకే. అచ్చా.
ఇంకోటి ధ్యానం చేసే వాళ్ళు అంటే ఏదో మామూలుగా ఇట్లా హిమాలయాల్లో ఉంటారు, అంటే ఇట్లా మోడర్న్ గా ఉంటారు, ఇక పంచె కట్టుకుని ఇక గడ్డాలు పెంచుకొని ఇట్లా అలా ఉంటారు అని అనుకుంటారు.
పంచ కట్టుకొని ఏదో బ్రాహ్మణ్స్ టైప్ లా గడ్డాలు పెంచుకొని ఉంటారు. ఆ మన అపరిచితుడు సినిమాల రామం క్యారెక్టర్ ఉంటుంది విక్రమ్ది, ఆ టైప్ లో ఉంటారేమో అనుకుంటారు.
రామ క్యారెక్టర్ ఆ టైప్లో ఉంటారు అనుకుంటారు. కానీ ఇప్పుడు ధ్యానం చేసే వాళ్ళు అంటే ఇలా కూడా ఉంటారు, వీళ్ళు కూడా అందరం
ఇలా కూడా ఉంటారు.
సరే, ఇది జీవితకాలం ఉంటుందా లేకపోతే ఎప్పుడన్నా మారొచ్చా?
ధ్యానం చేయొచ్చు అనేది ఒకటి.
జీవితకాలం ఉంటుంది,
అంటే ఈ మధ్యలో గొడవలు గిడవలు ఏం రావని నమ్మకమా?
జీవితకాలం ఉంటుంది, ఏం రావు.
ఏం రావు అస్సలు.
మేము మెడిటేషన్ అంటే
అచ్చా, అంత నమ్మకం ఎట్లా?
ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం, మా రక్త బంధుత్వం కంటే మా ఆత్మ బంధుత్వమే ఎక్కువ ఉంది.
అచ్చా.
ఇప్పుడు నేను నా చుట్టాలు ఎంతో మంది ఉన్నారు, చుట్టాల దగ్గరకు మా ఫ్రెండ్షిప్ చాలా మంది ఉంటారు, కానీ ఎవరితోటి నేను ఎక్కువ ఇన్వాల్వ్ కాను. అయినా నాకు పెద్ద హ్యాపీనెస్ ఉండదు. వాడు నన్ను ఇట్టుడు నన్ను ఇట్టుడు ఏదో అవి ఇవి టార్గెట్ చేసుడు అవి ఉంటాయి. కానీ మేము ఉన్నప్పుడు అదొక హ్యాపీనెస్ చెప్పరాని ఆనందం అది.
ఇంకోటి మేము దేనికి అటాచ్మెంట్ కాము.
ప్రతిదీ డిటాచ్మెంటే.
రెండోది ఇప్పుడు నాకు వచ్చే ప్రశ్న ఏంటంటే, ఇంటోళ్ళు ఏమనలేదా? అంటే ఇతనెవరు, నువ్వు వాళ్ళలాగా బట్టలు వేసుకునేది ఏందిరా నువ్వు అని అనరా?
ఏమన్నా అంటే వాళ్ళు ఎవరు ఏ పెద్దగా
అంటారు ఎవరు సేమ్ వేసుకున్నారు అని అనుకుంటారు.
అట్లా ఎవరన్నా అన్నరా
మా ఇంటోళ్ళు అయితే ఏమనలేదు,
మీ ఇంటోళ్ళు?
మా ఇంటోళ్ళు అంటే ఫోటోలు చూసి సేమ్ బట్టలు వేసుకున్నారు ఎవరు అని అడిగితే మేము ఇట్లా ధ్యానంలో దోస్తులం అని చెప్పేసినాం. ఇంకా వాళ్ళు కూడా పెద్ద ఏమనలేదు, ఇంకా వాళ్ళు
ఓకే ఓకే ఓకే,
పట్టించుకోరు ఇంటి వాళ్ళు.
పాజిటివ్గానే
సరే.
మేము
పట్టించుకోరు వాళ్ళు ఇంకా.
సో ఇది ఓకే.
ధ్యానం చేస్తాం.
మీ జీవిత లక్ష్యాలు ఏంది, మీరు చేసే పనులేంది, మీరు ఏం చేస్తున్నారు రెగ్యులర్గా ఇప్పుడు డే టు డే?
ఇక మా రెగ్యులర్గా అయితే
బతకడం కోసం ఏం చేస్తున్నారు, ఆనందం కోసం ఏం చేస్తున్నారు?
అవును
నాకు
ఓకే ఓకే.
ఎగ్జాక్ట్.
అర్థమైంది. ఒకరికొకరు సహాయం చేసుకుంటారా?
అంటే బ్రతకడం కోసం అంటే ఇప్పుడు నేను మేస్త్రి వర్క్ చేస్తా, టాపీ మేస్త్రి. ఆ విధంగా ఇప్పుడు అంతకుముందు ఇండ్లు కట్టేది, ఇప్పుడు పిరమిడ్ కన్స్ట్రక్షన్, పిరమిడ్లు నిర్మిస్తున్నాం. ఇంకోటి డ్రైవింగ్ వస్తుంది, ఇక్కడ డ్రైవింగ్ వస్తుంది.
అరే క్లోజప్ రా బాగా.
ఇక ఇంటికాడ ఉంటే వ్యవసాయం చేస్తాం, కూలి పని చేస్తాం, అన్ని వర్కులు చేసేస్తాం. ఈ పని వచ్చి పని రాదు అన్నట్టు ఏం లేదు. పెయింట్ వేస్తాం, అన్ని వర్క్స్
ఓకే, ఇప్పుడు ఆయన అద్దాలు తీసేసి నువ్వు కూడా తీసేస్తావు, మ్యాచ్ కావాలి కదా.
అంతే.
ఒకసారి తీ, నువ్వు కూడా తీ, నేను పెట్టుకుంటా, రెండు నేనే పెట్టుకుంటా.
అంతే. పెట్టుకో. ఓకే,
దానికి రైట్, దానికి
సో నా ఎట్లుందా భారీ బాగుందా?
సూపర్, వండర్ఫుల్.
సూపర్ అసలు, హైలైట్ లుక్ అసలు.
సో నాకు
అదే అదే దుంబర్ శంకర్.
బాగుంది. మీరేం చేస్తారు బ్రదర్?
నేను మాకు పొలం ఉంది, ఇప్పటికీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నా, గవర్నమెంట్ కాంపిటేటివ్ గ్రూప్ 1 గ్రూప్లో ప్రిపేర్ అవుతున్నా.
ఏ పరీక్షలు? అచ్చా, నైస్ నైస్.
అవి ఫైనల్ దాకా వస్తున్నాయి పోతున్నాయి. నాకు కూడా ఇంకా చదువుకుంటున్నా, మళ్ళీ నాకు రావద్దు అని నేనే అనుకుంటున్నా.
అచ్చా,
ఎందుకంటే కొన్ని వస్తే కొన్ని పోతాయేమో అని అనిపిస్తుంది, కొన్ని చేయలేము, కొన్ని వస్తాయి.
ఓకే.
మనం అనుకుంటాం ఏ ఇదో అదేం చేయలేము అనుకుంటాం, కానీ నేను కొన్ని ప్రాక్టికల్ ప్రైవేట్ ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నాకు కొన్ని వస్తే కొన్ని చేయలేమని. ఇంకా పొలం ఉంది మాకు, పొలం చూసుకుంటుంటా అట్లా మన వ్యవసాయం చేస్తా, పొద్దుగాల ఒకసారి అట్లా పోతా, ఈవినింగ్ టైంలో అట్లా పోతుంటా.
చక్కగా వ్యవసాయం చేసుకో, చాలా బాగుంది. వెరీ నైస్, వెరీ నైస్,
ఇక అట్లా మాకు పూట గడుస్తుంది. అది
చాలా బాగుంది.
మేము స్కూల్స్కు కాలేజీలకు వెళ్ళి స్టూడెంట్స్కు మైండ్ పవర్, వాళ్ళకి exam అంటే భయం లేకుండా ఎలా రాయాలి, మళ్ళీ
మైండ్ పవర్, థాట్ పవర్ గురించి అన్ని ధైర్యంగా
అట్లా కాదు, నేను చిన్న పిచ్చి ప్రశ్న అడగనా?
చదువుకున్నది ఎలా గుర్తుండాలని అవి కూడా చెప్తుంటాం.
మీరు ఒకసారి ఎగ్జామ్ రాసి చూపించచ్చు కదా రిజల్ట్.
రిజల్ట్ అంటే ఇక మేము ఆల్రెడీ రాసేసినాం కదా.
రాసినాము. మాకు ఎడ్యుకేషనల్
జోక్ అంటే నా ఉద్దేశం ఏంటంటే
ఓకే
మాకు ఎడ్యుకేషన్ లో కూడా ఇంప్రూవ్మెంట్ ఉంది ధ్యానం వల్ల.
ఇప్పుడు నువ్వు అచ్చా అచ్చా సరే, నా సబ్జెక్ట్ అది కాదు.
ఎడ్యుకేషనల్ ఉంది, హెల్త్ఫుల్ ఉంది, అన్ని రకాలుగా.
మీరు పని చేసినా చేయకపోయినా కష్టపడకుండా హాయిగా డబ్బు సంపాదించుకుని బతకాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఓకే, నెక్స్ట్ మేము
అందరికీ
Thank you so much.
Bigg boss plan చేస్తున్నాం.
Bigg Boss ఎందుకంటే ఇంతకుముందుకు పేర్స్ వేరు కదా, మేము ఫ్రెండ్స్ పేరుగా పోదామని చూస్తున్నాం.
Very good, వెరీ గుడ్.
హస్బెండ్ అండ్ వైఫ్స్ పేరుగా వేరు, 2 3 అట్లా. ఈసారి ఫ్రెండ్స్ పేరు
ఒకసారి చెప్పండి బిగ్ బాస్ అట్ట కాదు, ఎవరన్నా బిగ్ బాస్ తెలిసిన వాళ్ళు ఉంటే సపోర్ట్ చేయమని అడుగు.
మేము
నాకైతే తల, నేను ఓన్లీ మధ్యవర్తిని మాత్రమే.
అందరూ బిగ్ బాస్ లకు పంపించాలని కోరుకుంటున్నాను.
దయచేసి మాకు బిగ్ బాస్ కు సపోర్ట్ చేసి మమ్మల్ని పంపించాలని.
త్వరలో మేము ఇన్స్టాగ్రామ్ కొత్త పేజ్ కూడా రిలీజ్ చేయబోతున్నాం.
తర్వాత ఈ వీడియో కూడా మీరు షేర్ చేయండి, ఎందుకంటే మీకు ఉపయోగపడుతుంది కాబట్టి.
ఓకే
మీరు మీ తరఫున అడగండి, షేర్ నేను అడగదలుచుకోలేదు ఎవరిని,
ఈ వీడియో
ఓకే ఓకే,
నా సిద్ధాంతం.
అందరూ షేర్ చేయగలుగుతారని ప్రార్థిస్తున్నాను.
దయచేసి వీడియో చూసిన వాళ్ళందరూ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, అందరికి లైక్ చేయండి. నెక్స్ట్ బిగ్ బాస్ కు మేము వెళ్తున్నాం మీ అందరి ఆశీర్వాదంతో.
చేయండి.
తప్పకుండా మీరు బిగ్ బాస్ పోవాలని నేనైతే కోరుకుంటున్నా.
Thank you,
Thank you so much.
అంటే
మీకు కూడా thank you.
గెలవాలి, తప్పే ఉంది, why not.
గెలవాలి, గెలవాలి.
ఏదైనా మంచి పాట పాడరా ఇద్దరు, నేను డాన్స్ చేస్తా.
అంటే ఫోక్ సాంగ్ ఏదో
అవును, ఏదన్నా ఏదన్నా ఏదైనా ఏదైనా
ఏ పాడ అసలే వాడు ఈ అమ్మ అదా
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బబ్బా
పెడితే ఎలాగుంటది.
అబ్బబ్బా భలేగుంటది
భలేగుంటది.
ఏ వాడు
మొదటి.
మొదటిసారి ముద్దు పెడితే ఇద్దరు సేమ్ స్టెప్లు అంటే ఇద్దరు సేమ్ స్టెప్లలో.
ఇద్దరు సేమ్ స్టెప్ వేరా నోయ్, ఇద్దరు సేమ్ స్టెప్ వేయాలి కదా. జోక్ చేసిన నేను, ఊరికే ఊరికే డెవిల్స్ అడ్వకేట్, ఊరికే చూస్తున్నా.
Okay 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 okay.
ఒకసారి చేయండి చేయండి, నేను ఊరికే వింటా, ఆ తర్వాత బాగా చెప్పుకుందాం.
ఇంకేమన్నా పాడతా? ఇంకోటి ఏదన్నా
ఇంకా ఏది
మీ ఇష్టం, ఎనీథింగ్.
ఏదైనా నచ్చింది ఏ పాట
పాట పాడు. ఇప్పుడు నేను ఒకటి కానీ నువ్వు ఇంకోటి పాడు,
ఇంకోటి చాలా ఉన్నాయి మనకు, మన ఇద్దరి లోపలే ఉన్నాయి మనం తెలుసుకున్నవి.
మీరిద్దరు వెజిటేరియన్సేనా?
ఏదో ఒకటి పాడు.
ఇద్దరు వెజిటేరియన్సేనా?
పూర్తి complete.
Vegetarian, pure వెజిటేరియన్స్.
నేను వేగన్ ఇంకా
అచ్చా, వీగన్. మా మైథిలి చూసి సంతోషపడుతుంది.
నేను కూడా వేగాన్గా ఉన్నా, కొన్ని రోజులు వేగాన్గా ఉన్నా, కొన్ని రోజులు అట్ట ఉంటా ఇటు ఉంటా, టూ టైప్స్ ఉంటా.
ఓకే ఓకే, ఏదైనా వెజిటేరియన్. చలో
వెజిటేరియన్.
Vegetarian pure.
ఏవో మంచి పాట డాన్స్ చేయండి, will celebrate and will take. తర్వాత ఈ వీడియో నేను మీకు షేర్ చేస్తా, మీ నెంబర్ ఇవ్వండి. మీకు సాధ్యమైన అందరికి చెప్పి దాన్ని షేర్ చేయమని చెప్పండి.
ఓకే
చెప్పలేం, ఎందుకంటే ఆ బిగ్ బాస్ సంబంధించిన కొన్ని పరిచయాలు నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు అందులో.
ఓకే ఓకే.
ఒకరిద్దరు మిత్రులు నాకు పర్సనల్గా పరిచయము, వాళ్ళు నన్ను కూడా అడిగినారు నీ ప్రొఫైల్ ఇవ్వాలంటే నాకు ఆసక్తి లేదని చెప్పిన. ఇది రియల్గా జరిగింది, ఇప్పుడు దానికి ప్రూఫ్ ఉండదు.
అవునవును, ఎగ్జాక్ట్లీ.
అట్లాగే బిగ్ బాస్లో షాని అని ఒక ఫ్రెండ్ పోయింది కదా లాస్ట్ ఇయర్
అవును, మన జడ్చర్ల.
అవునవును.
జడ్చర్ల, ఆ షాని నా ఫ్రెండ్.
ఓకే
ఆ షాని నా ప్రొఫైల్ తీసుకుని వాళ్ళందరికీ ఇచ్చాడు, కానీ తర్వాత నేను ఫాలో అప్ చేయలేదు. అంటే నేను మిస్ఫిట్, నేను పోతే గంటలో అందరికీ వచ్చి, ఎందుకంటే నేను ఎవరితో కొట్లాడను, నాకు ఏ లక్ష్యాలు లేవు, గెలిచేది లేదు ఓడిపోయేది లేదు, నేను సెట్ కాని దానికి.
అంటే మా జిల్లా పేరు గిట్ల చెప్పుకోవచ్చా ఏమన్నా?
నువ్వు ఇది నీ ఛానల్ చెప్పు, చూస్తే చూస్తారు, లేకపోతే లేదు.
ఓకే ఓకే ఓకే. మాది అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా. ఇది
కడ్తాల్, ప్రజెంట్ రంగారెడ్డి, ఇంతకుముందు గుమ్మడి మహబూబ్నగర్ జిల్లా.
మా ఇద్దరిది ఉమ్మడి పాలమూరు జిల్లా. మా ఇద్దరిని అందరూ సపోర్ట్ చేసి బిగ్ బాస్ కు
మీకు అందరిది ఉమ్మడి పాలమూరు జిల్లానే మా ఇద్దరిది.
మీలో ఎవరున్నా సరే నాకైతే ఏ పరిచయాలు లేవు, నాకున్నది ఈ ప్లాట్ఫామ్ కాబట్టి అన్కండిషనల్గా నేను మిత్రులతో మాట్లాడుతున్నా.
పంపించాలని. ఓకే.
నాకేం ఒపీనియన్ లేదు, జడ్జిమెంట్ లేదు. అందరు బాగుంటే బాగుంటుందని నా కోరిక. ఎవరి లక్ష్యాలు వాళ్ళవి.
అంతే.
అది ఇంకోటి, దానివల్ల అనుభవించే రిజల్ట్ మీరే అనుభవించేది, అవునా కదా?
అవును, అంతే, ఎగ్జాక్ట్.
అవును, ఎగ్జాక్ట్లీ, అవునండి.
మీ జీవితం మీది, మీ ఆలోచనలు మీవి, మీ ఆచరణ మీది, దాని ద్వారా రిజల్ట్ కూడా అనుభవించేది మీరే.
ఓకే.
ఎట్లుందో మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నా. కానీ పాట డ్యాన్స్ చేయడం మాత్రం మర్చిపోద్దు. డ్యాన్స్ చేయండి.
ఇప్పుడే ఎలా?
ఇప్పుడే అయిపోయింది, బాయ్ చెప్తున్నాం.
ఈ పాట ఏదైనా ఒకటి.
చెయ్యి, నేను కూడా చేస్తా.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది.
చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది.
Super super,
Yeah, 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 yeah.
బాగుంది చాలా. సో వీళ్ళు ఇంత నేను వచ్చిన రోజు నుంచి నిజంగా చూస్తున్నా, they are very happy.
అయ్యా.
అంటే ఒక్కసారి కూడా, అంటే ఇంకోటి, మీరు ఏ విషయాలు మాట్లాడుకుంటారు కలిస్తే? ఏం మాట్లాడుకోరా?
మేము స్పిరిచువాలిటీ గురించి మాట్లాడతాం, నాన్ స్పిరిచువాలిటీ రెండు రకాలు మాట్లాడతాం.
స్పిరిచువాలిటీ మాట్లాడుకుంటాం
మేము
కానీ ఎక్కడ
అన్ని.
కంప్లీట్ స్పిరిచువాలిటీ గురించి మాట్లాడతాం.
మనస్పర్ధలు రావా? ఎందుకంటే ఏ ఇద్దరు మైండ్స్ కలిసినా పీకులట్లయితే అని.
రావు.
అస్సలు రావు.
లేవు లేవు లేవు. ఎందుకంటే అండర్స్టాండింగ్,
అండర్స్టాండింగ్, బాండింగ్ అంతే, అది రానియదు అది.
బాండింగ్ మాది గత జన్మ సంబంధం ఇది.
బాగుంది
అది పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అది ఓన్లీ ఇది కాదు. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ ఉంటేనే ఇప్పుడు ఇంత చేయగలుగుతాం.
చాలా. సో మీరు మంచి స్నేహితులు. నిజానికి అందరు స్నేహం గురించి మాట్లాడిన వాళ్ళే. నేనైతే చూస్తున్నా, నాకు మీరెవరో, మీరేమో ఊరేమిటో, మీ లక్ష్యాలు నాకేమీ తెలియదు కానీ చూస్తే నాకైతే సంతోషం కలిగిందబ్బా.
Thank you sir.
ఇంకోటి, నేను ఎవరో తెలియపోయినా నన్ను కూడా అట్టే మాట్లాడుతున్నారు చక్కగా.
స్టార్టింగ్ లో కూడా మేము ఆఫ్ ఆఫ్ ఏమన్నా అందుకే.
అప్పుడు మళ్ళీ నేను అంటే కలిసిన ఫస్ట్ మూమెంట్ నేను కూడా వీళ్ళ మీద అరిచాను, ఏదో జరిగింది. సో ఏదేమైనా బాగుంది, చాలా సూపర్. ఒకసారి ఎండ్ చేయి, మళ్ళీ కలుసుకుందాం.